Hi friends, welcome to my channel story book by Aradhya. మనసులు కలవని పెళ్లి పార్ట్ ఫోర్టీన్. గార్డెన్లో పాప ఆడుతూ ఉంటే బాల్కనీ నుండి చూస్తూ ఉన్నాడు ఆరుష్. అప్పుడే నైని రావడంతో ఆరుష్ లోపలికి వెళ్ళిపోయాడు. మరోవైపు అక్కడ సరియు రోజుకొకసారన్నా అత్తయ్య వాళ్ళింటికి వెళ్తాను అని, బావని చూడాలి అని గొడవ చేస్తూనే ఉంది. వాళ్ళందరికీ ఆరుష్ వాళ్ళు వెళ్ళే రోజు తెలిసి ఉండటంతో అప్పటి వరకు ఎలా అయినా ఆపాలని చెప్పి రోజు ఏదో ఒకటి చెప్తున్నారు. పద్మగారు వాళ్ళకి టెన్షన్గానే ఉంది. అసలు మొత్తం అంతా తెలిసిన తర్వాత సరియు ఎలా రియాక్ట్ అవుతుందో, తనను ఆపగలమా అనే విషయం అర్థం కావట్లేదు. ధ్రువకు కూడా భయంగానే ఉంది. తనకు బాగా తెలుసు ఆరుష్ విషయంలో సరియు ఫీలింగ్స్ ఎంత స్ట్రాంగ్గా ఉంటాయనేది. అటుపక్క గౌతమి గారికి ఇంకా టెన్షన్, కోపంగా ఉంది. అసలు ఆరుష్ పెళ్లి గురించి తెలిస్తే సరియు రియాక్షన్ గురించి టెన్షన్గా ఉంటే ఇంకా ఆరుష్ను ఇలా నయనిను మాత్రమే పంపాలి అన్న రమేష్ గారి డెసిషన్కైతే ఇంకా కోపంగా ఉంది. అసలు అలా ఎలా పంపుతారు, వాళ్ళిద్దరూ సరిగ్గా మాట్లాడని కూడా ఉండలేదు ఇప్పటి వరకు. ఆరుష్ హెల్త్ కండిషన్ తెలిసి కూడా రిస్క్ చేస్తున్నారు అని రమేష్ గారి మీద కోపం. ఎన్నిసార్లు చెప్పినా డెసిషన్ మార్చుకోవడం లేదు అని. పైగా అత్తగారు కూడా అదే కరెక్ట్ అనడంతో ఏం చేయాలో తెలియక ఆలోచిస్తూ ఉన్నారు ఆవిడ. రమేష్ గారికి కూడా కొంచెం దిగులుగా ఉన్నా ఆరుష్లో మార్పు రావాలి, ఇంకా నయనికు దగ్గర కావాలి, అందుకని ఇదే కరెక్ట్ అనుకున్నారు. నయని కూడా రేపటి రోజున ఎక్కడికో వెళ్తున్నామని అనుకుంటూ ఉంది. ఆరుష్ ఆ రూమ్లో తనతో సరియుతో ఉన్న జ్ఞాపకాలు, ఆ ఫొటోస్ అన్నీ చూస్తూ ఉన్నాడు ఆ రాత్రంతా పడుకోకుండా. ఈసారి మాత్రం సరియు పెళ్ళి అయ్యే వరకు రావద్దు వెనక్కి అనుకున్నాడు. పెళ్ళంటే నయని గుర్తొచ్చింది. ఆ రోజు మెడలో చైన్ మార్చేటప్పుడు తన ఫేస్ గుర్తొచ్చింది. అలా ఇద్దరి గురించి ఆలోచిస్తూ గడిపాడు. రేపటి రోజున ఏమవుతుందో అన్న ఆలోచనతో ఆ రాత్రి ఎవరూ సరిగ్గా నిద్రపోలేదు. నైట్ అంతా మెలకువగానే ఉన్న ఆరుష్ తెల్లవారుజామునే కిందకొచ్చేశాడు. అక్కడే లాన్లో కూర్చొని చుట్టూ చూస్తూ ఎప్పుడు పడుకున్నాడో అలానే నిద్రపోయాడు. పొద్దున్న రమేష్ గారు రోజు లాన్లో వాకింగ్ చేస్తారు. పొద్దున్నే కొంచెంసేపు గౌతమి గారితో కూర్చొని టైం స్పెండ్ చేస్తారు. ఆ రోజు ఆయన పొద్దున్నే లేచి ఆరుష్ రూమ్కి వెళ్ళారు. డోర్ ఓపెన్ చేసి ఉండటంతో బాల్కనీలోకి వెళ్ళి చూస్తే కింద అక్కడ గార్డెన్లో స్వింగ్లో పడుకొని కనిపించాడు ఆరుష్. వెంటనే కిందకొచ్చి ఆరుష్ డిస్టర్బ్ కాకుండా పక్కన కూర్చున్నారు రమేష్ ఇంకా గౌతమి గారు. అలా లాన్లో పడుకున్న ఆరుష్ను చూస్తూ, మీ డిసిషన్ కరెక్టేనా? మనం ఎవరూ లేకుండా అంటే నాకెందుకో భయంగా ఉందండి. ఈ పరిస్థితుల్లో తనని ఒంటరిగా వదలటం మంచిది కాదనిపిస్తుంది. ఒకసారి ఆలోచించండి. తనకి ఫుడ్, మెడిసిన్ అన్నీ టైంకి ఇవ్వాలి. ఎప్పుడూ డాక్టర్స్ అందుబాటులో ఉండాలి. మనం ఎవరం లేకుండా కన్నా మేనేజ్ చేయలేడు. అసలు నాకు ఆ నయని మీద నమ్మకం లేదు. తన కూతురు చాలు, ఇంకా ఎవరూ కనబడరు తనకి అన్నారు గౌతమి గారు.
నాకు కన్నాకు దూరంగా ఉండాలని లేదు. కానీ ఎప్పుడు చూసినా రూమ్లోనే ఉండిపోతున్నాడు. మనం బాధపడి వాడు బాధపడి ఇంకా ఇంతేనా వాడి లైఫ్, ఇక్కడ ఖచ్చితంగా ఉండను అంటున్నాడు. సరయు ముందర నయని వాడు కలిసి ఉండటం కరెక్ట్ కాదు. మంచికో ఇంకో దానికో వాడి లైఫ్లోకి నయని వచ్చేసింది. ఆ విషయం మనం యాక్సెప్ట్ చేయాలి. తను రావడానికి కారణం ఖచ్చితంగా మన కన్నానే. తన కండిషన్స్ వల్లే ఈ పెళ్లి జరిగింది. ఏదైనా కానీ మన నయని ఉంది, ఇంకొకళ్ళు ఉంటారు. కన్నా వాళ్ళు ఉండే ఇంటి దగ్గరలో ఎప్పుడూ ఒక డాక్టర్ ఇంకా హెల్పర్ ఉంటారు. Twenty four by seven three షిఫ్ట్లో వాళ్ళు అవైలబుల్ ఉంటారు. సెక్యూరిటీ అరేంజ్ చేశాను, మనం కూడా వెళ్తూ ఉందాం. మన భయం వల్లనో ప్రేమ వల్లనో కన్నా లైఫ్లో ఏం చూడకుండా ఏం అనుభవించకుండా అని నెక్స్ట్ మాట చెప్పలేకపోయారు. ఆయన కళ్ళలో నీళ్లు, ఆయన ఆపేసిన మాట అర్థమయ్యి గౌతమి గారు రమేష్ గారి భుజం పైన తలపెట్టి నోటికి చెయ్యి అడ్డం పెట్టుకుని ఏడ్చేశారు. ఎక్కడ ఆరుష్ డిస్టర్బ్ అయ్యి లేస్తాడో అని. రమేష్ గారు గౌతమి గారిని ఓదార్చి, వాడికేం కాదు, కొంచెం ప్లేస్ మారి తన లైఫ్లో కొన్ని మూమెంట్స్ అయినా ఫుల్ఫిల్గా వాడు జీవించాలి అని నేను అనుకుంటున్నా. అంతకన్నా నేనేం చేయలేకపోతున్నా గౌతమి. ఇంత ఆస్తి ఉండి దానికి ఒక్కగానొక్క వారసుడైన మన కన్నాను అలా చూస్తూ బాధగా ఉండటం తప్ప ఏం చేయలేకపోతున్నా. వాడి సంతోషం గురించి ఆలోచించి మన నుండి దూరం పంపుతున్నా తప్ప నిన్ను బాధ పెట్టాలి అని కాదు అన్నారు ఆయన కళ్ళల్లో నీళ్లు తుడుచుకోకుండా. ఆయనకు కూడా ఆరుష్ అంటే ఎంత ఇష్టమో తెలిసి, ఆయన ఎంత బాధపడుతున్నారో తెలిసి కూడా ఇన్ని రోజుల నుండి ఆయన్ని అర్థం చేసుకోకుండా విసిగిస్తున్నాను అని అనుకొని, సారీ నేనే మిమ్మల్ని అర్థం చేసుకోలేదన్నారు ఆవిడ కూడా. సరే లేట్ అవుతుంది అని ఆరుష్ని లేపుదామని లేపారు రమేష్ గారు. ఎవరో లేపుతుంటే చూస్తే రమేష్ గారు. హా డాడ్ సారీ నిద్ర పట్టేసింది అని లోపలికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చాడు ఆరుష్. కిందకొచ్చేసరికి దేవుడికి దండం పెట్టుకోమని రాజేశ్వరి గారు బలవంతం చేయటంతో తప్పక దండం పెట్టుకొని వెనక్కి వచ్చాడు. అప్పటికే హాల్లో ఉన్న అందరినీ చూశాడు. మనం స్టార్ట్ అవుదాం డాడ్ అని బయటకు వెళ్ళబోయాడు. ఇంతలో కన్నా అన్న పిలుపుకి వెనక్కి తిరిగి చూస్తే, మేం రావటం లేదు, నువ్వు నయని మాత్రమే వెళ్తున్నారు అన్నారు రమేష్ గారు. ఆ మాటకు నయని కంగారుగా చూస్తే ఆరుష్ షాక్ అయిపోయి, వాట్, మేము వెళ్ళటమేంటి అన్నాడు గట్టిగా. రాజేశ్వరి గారు వెంటనే, కన్నా నాకు ఒక హోమం ఉంది, దానికి మీ అమ్మ నాన్న కూడా ఉండాలి, వాళ్ళు కూడా పూజలో కూర్చోవాలి, అదయ్యాక అందరం కలిసి వస్తాం, ఇప్పుడు మీరు స్టార్ట్ అవ్వండి అన్నారు. పూజ అని చెప్పేసరికి వాళ్ళ గ్రాని పూజకు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తుందో తెలుసు కాబట్టి ఇప్పుడు అవసరమా, పోనీ వచ్చేయండి నాతో, పూజ ఎప్పుడో ఆ రోజు రండి అన్నాడు ఆరుష్. అతనికి అసలు ఇష్టం లేదు నయనితో వెళ్ళడం. వాళ్ళ ఇద్దరు మాత్రమే అంటే ఎందుకో అంత కంఫర్ట్ అనిపించలేదు ఆరుష్కు. ఫైనల్గా రమేష్ గారు వాళ్ళు కన్విన్స్ చేసి వెంటనే వస్తాం అనేసరికి స్టార్ట్ అయ్యాడు ఆరుష్. నయనికి కూడా జాగ్రత్తలు చెప్పారు ఆరుష్ హెల్త్ విషయంలో. సార్ మీకోసం చాపర్ రెడీగా ఉంది అని మేనేజర్ చెప్పడంతో, అంటే మీరందరూ ముందే ఫిక్స్ అయ్యి నాకు చెప్పలేదు కదా, ఫైన్ అనుకొని బయటకు వెళ్ళాడు. ఆరుష్ కోపం అర్థమైనా ఇప్పుడు వీళ్ళు కొంచెం రిక్వెస్ట్ చేసినా వెళ్ళాడు అని కామ్గా ఉండిపోయారు. చాపర్ చూడగానే లాస్య ఫుల్ ఖుషి అయింది. బాగా ఎగ్జైట్ అవుతూ హే అంకుల్ అంది గట్టిగా రమేష్ గారిని చూసి. వాళ్ళ డాడ్ను అంకుల్ అంటే ఆరుష్ కూడా విచిత్రంగా చూశాడు. అంకుల్ కాదు గ్రాండ్పా అనాలి అని చెప్పానా అన్నారు రమేష్ గారు ముద్దుగా. మీరు యంగ్గా ఉన్నారు అని నవ్వి, ఇది మీదేనా, ఇప్పుడు ఇది ఎక్కుతామా అంది లాస్య. మాది కాదు మనది అని చెప్పి వావ్ అని ఎగ్జైట్ అవుతున్న లాస్య బుగ్గ మీద ముద్దు పెట్టుకొని బాయ్ టేక్ కేర్, అల్లరి చేయకు, గుడ్ గర్ల్లా ఉండాలి అని చెప్పి మిస్ you అన్నారు రమేష్ గారు. ఆయన మాట చూస్తే పాపను ఎంత మిస్ అవుతారో అర్థమైంది అందరికీ. వాళ్ళ మధ్య ఎఫెక్షన్ చూసి ఇంత క్లోజా ఈ పాప డాడ్కు అనుకున్నాడు ఆరుష్. ముందు ఆరుష్ ఎక్కాక పాప వెనక నయని ఎక్కారు. చాపర్ కొంచెం పైకి లేవగానే అప్పటి వరకు మామూలుగా ఉన్న లాస్య కంగారు పడి పక్కన ఉన్న ఆరుష్ను గట్టిగా పట్టుకుంది. లాస్య అలా పట్టుకోగానే ముందు కొంచెం తడబడినా వెంటనే సర్దుకొని కంగారు పడకు, ఏం లేదు దిగేస్తామని ఏదో ఒకటి చెప్తూ ఉన్నాడు ఆరుష్. పాప భయపడుతున్నా మాట్లాడని నయని వంక చూస్తే నయని కూడా భయంగా కళ్ళు మూసుకొని చెవులు మూసుకొని కూర్చుంది. తను భయపడుతుంది అని అర్థమైనా ఒకసారి చూసి పాపతో మాట్లాడుతూ ఉన్నాడు. కొంచెంసేపటికి గాలి నార్మల్గా ఉండటంతో లాస్యకు ఇంకా నయనికి భయం తగ్గి ఇద్దరూ నార్మల్ అయ్యారు. నయని కూడా ఆ చాప స్టార్ట్ అవ్వగానే ఆ సౌండ్కి భయపడి కళ్ళు గట్టిగా మూసేసి చెవులు కూడా మూసుకొని కూర్చొని ఉంది. కొంచెం చాపర్ వేగం తగ్గిన తర్వాత నెమ్మదిగా కళ్ళు తెరిచి చూస్తే లాస్య ఆరుష్ చెయ్యి పట్టుకొని ఏదో చెప్తూ ఉంది. ఒకసారి వాళ్ళ వైపు చూసి పైనుంచి కిందకు చూస్తూ కూర్చుంది నయని. ఆరుష్ నయని నార్మల్ అవ్వటం గమనించినా అసలేం మాట్లాడకుండా లాస్యతోనే ఏదో మాట్లాడుతూ ఉన్నాడు. ఈలోపు లాస్య నేను అటు సైడ్ కూర్చుంటాను అని అడిగి అని అడిగింది. సరే అని ఆరుష్ పాపని అటు సైడ్ కూర్చోబెట్టి ఇటువైపు వచ్చాడు. తక్కువ స్పేస్ ఉండటంతో ఇప్పుడు నయని పక్కనే ఉండటంతో నయని టచ్ అవ్వడం తెలుస్తుంది అతనికి. అంతకు ముందు రోజు నయని తన రూమ్లోకి వచ్చినప్పుడు వచ్చిన ఫ్రాగ్రెన్స్ మళ్ళా వచ్చింది. ఒక్క నిమిషం కళ్ళు మూసుకొని ఆ ఆరోమాని ఫీల్ అయ్యి మళ్ళీ వెంటనే ఐస్ ఓపెన్ చేసి నేనేంటి ఇలా ఆలోచిస్తున్నాను అనుకొని నయనికి టచ్ అవ్వకుండా కొంచెం పాప వైపు జరిగి తనతో మాట్లాడుతూ ఉన్నాడు ఆరుష్.
ఆరుష్ తన పక్కన కూర్చోవడం, ముందు కొంచెం దగ్గరగా కూర్చోవడం, తర్వాత దూరంగా జరగడం అన్నీ నయని గమనిస్తూనే ఉంది. అయినా కామ్గానే ఉంది పట్టించుకోనట్లు. ఇంతలో లాస్య, నీ పేరేంటి? నిన్నెప్పుడూ ఆ ఇంట్లో చూడలేదు, నువ్వెవరు అంది. లాస్య అలా గౌరవం లేకుండా మాట్లాడితే ఏమనుకుంటారు అని వెంటనే నయని, పెద్దవాళ్ళని నువ్వు అన నువ్వు అనకూడదని చెప్పానా అని లాస్యను కొంచెం గట్టిగానే అంది. వెంటనే లాస్య సారీ అని చెప్పబోతుంటే తన నాపి, నా పేరు ఆరుష్, నీ పేరేంటి అన్నాడు. నా పేరు లాస్య, లాస్య మోహన్ అని చెప్పింది. ఆ మాట వినగానే నయని తలెత్తి పాప వంక చూసి మళ్ళా ఆరుష్ వైపు చూసింది, ఏమైనా కోపం వస్తుందేమో అని. ఆరుష్ ఆ మాట విననట్టే, చాలా బాగుంది, నైస్ నేమ్ అని, ఇందాక నువ్వు ఆడుకున్నావు కదా గ్రాండ్ పా అని చెప్పి ఆయన మా డాడీ అన్నాడు. అవునా, నువ్వు కూడా చాలా హ్యాండ్సమ్గా ఉన్నావు తెలుసా, కానీ మీకన్నా ఆయన ఇంకా బాగున్నారు. తను నాతో రోజు ఆడుతారు తెలుసా, నన్ను బయటికి తీసుకెళ్తానని చెప్పారు. వచ్చినప్పటి నుంచి నేను అస్సలు బయటికి వెళ్ళలేదు, మనతో వాళ్ళు కూడా వస్తారు అని చెప్పి అమ్మ చెప్పింది, కానీ వాళ్ళు ఎందుకు రాలేదు? నేను ఆ గ్రాండ్పా కూడా వస్తారేమో, నాకు బోర్ కొట్టకుండా ఉంటుంది అనుకున్నాను అని చెప్పింది లాస్య మొహం చిన్నగా పెట్టుకొని. వాళ్ళ డాడీని హ్యాండ్సమ్ అన్నదానికి నవ్వి, అవును ఆయనే హ్యాండ్సమ్ నాకన్నా అని, నేను తీసుకెళ్తానులే నిన్ను ఎక్కడికైనా వెళ్ళాలంటే, ఇంకా రోజు నేను ఆడుకుంటానులే నీతో, అక్కడ పెద్ద గ్రౌండ్ ఉంది, అక్కడ చాలామంది పిల్లలుంటారు, నిన్ను ఈవినింగ్ రోజు అక్కడికి తీసుకొని వెళ్తాను సరేనా, don't worry అని చెప్పి నవ్వాడు ఆరుష్. అవునా, నిజంగానా, thank you అని చెప్పి ఎగ్జైట్ అయ్యి, ఇంతకీ నేను మిమ్మల్ని ఏమని పిలవాలి అంది లాస్య. ఏమని చెప్పాలో తెలియక నయని కూడా కామైపోతే ఆరుష్, మనం ఫ్రెండ్స్ కదా, నువ్వు నన్ను ఫ్రెండ్ అను, నేను నిన్ను లక్కీ అంటాను అన్నాడు. సరే మనం ఫ్రెండ్స్ అని షేక్ హ్యాండ్ ఇచ్చింది లాస్య. ఆరుష్ మాట్లాడుతుంటే చూస్తూ ఉంది నయని. ఆ రోజు తనతో అస్సలు మాట్లాడకపోయినా దాన్ని బట్టి తను కొంచెం రూడ్గా ఉంటాడేమో, సీరియస్ పర్సన్ ఏమో అనుకుంది. కానీ తను ఇంత జోవియల్గా ఉండటం, లాస్యతో ఇంతగా కలిసిపోవడం అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నయని. ఈరోజు రేపు కొంచెం డబ్బులు వచ్చినాకే జనాలు ఎంత దారుణంగా బిహేవ్ చేస్తున్నారో, అలాంటిది వీళ్ళు ఇంత సింపుల్గా ఉండటం గ్రేట్ అనుకుంది. వాళ్ళ ఫ్యామిలీ మీద గౌరవం ఇంకా పెరిగింది నయనికి. సార్ ల్యాండ్ అయిపోతున్నామని పైలట్ చెప్తే సరే అని చెప్పి ప్రాపర్గా సెట్ అయ్యారు. వాళ్ళు దిగేసరికి వాళ్ళ కారుతో డ్రైవర్ రెడీగా ఉన్నాడు. అతన్ని చూసి నవ్వి వెళ్ళి కారులో కూర్చున్నాడు ఆరుష్. నయనికి ఆ ప్లేస్ ఫస్ట్ టైం కావటంతో కారులో ఆ పరిసరాలను చూస్తూ ఉంది. అది కొంచెం కొండ ప్రాంతం, ఇంకా చాలా వరకు అన్ని ఇండిపెండెంట్ హౌస్లే ఉన్నాయి. ఒక ఇల్లు నుంచి ఇంకొక ఇల్లు చాలా దూరంగా ఉంది. కాకపోతే ఎక్కడ చూసినా పచ్చదనంతో చాలా చాలా అందంగా ఉంది. అక్కడ అంతా మిలిటరీ క్యాంప్స్, ఇంకా కొంచెం ముందుకు వస్తే ఆర్మీ క్వార్టర్స్ అవన్నీ కనబడుతున్నాయి.
వీళ్ళ కారు ఆగాక నయనికి ఎదురుగుండా చిన్న డూప్లెక్స్ హౌస్ లాంటిది కనిపించింది. చుట్టూ గార్డెన్తో ఆ మధ్యలో ఒక డూప్లెక్స్ హౌస్, కింద నుంచి ఏవో మొక్కలు పైన ఫస్ట్ ఫ్లోర్ వరకు పాకించారు. ఇంటి ముందు మొత్తం కూడా చాలా మొక్కలు హ్యాంగ్ చేసి ఉన్నాయి. చుట్టూ మాత్రం చాలా కాంపౌండ్ వదిలేశారు. చాలా బాగుంది అనుకుంటూ ఉంటే ఈలోపు ఆరుష్ మాటలు వినపడి పక్కకు చూసింది. ఆరుష్ ఇంటికి రాగానే ఆ కార్ డ్రైవింగ్ చేస్తున్న అతన్ని చూసి, మన ఇంటికి వెళ్లకుండా ఇక్కడికొచ్చామేంటి అన్నాడు గట్టిగా. సార్, మాకిక్కడ డ్రాప్ చేయమని ఇన్స్ట్రక్షన్ వచ్చింది అన్నాడు అతను భయపడుతూ. ఆరుష్ వెనకాల ఉన్న సెక్యూరిటీ రీచ్ అయ్యారు అని రమేష్ వాళ్ళకు ఇంటిమేట్ చేయడంతో ఆరుష్ కాల్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు వాళ్ళు. అనుకున్నట్టుగానే ఆరుష్ ఫోన్ చేశాడు. ఆ ఫోన్ చూసి, హా కన్నా చెప్పు, రీచ్ అయ్యారా అన్నాడు రమేష్ గారు నార్మల్గా. డాడ్ what is this, మన హౌస్ కాకుండా ఎక్కడికో తీసుకొచ్చారు అన్నాడు ఇరిటేట్ అవుతూ. ఫస్ట్ నువ్వు ఇరిటేట్ అవ్వకు, అది కూడా మన హౌజే, రీసెంట్గా తీసుకున్నాం అండ్ అది న్యూ హౌస్ కదా, కొన్ని డేస్ ఉండండి, నచ్చకపోతే అప్పుడు థింక్ చేద్దాం ఓకేనా అని ఆరుష్ రిప్లై కోసం చూడకుండా సరే అయితే I'm busy in meeting అని ఫోన్ కట్ చేశారు ఆయన. ఆరుష్ ఆ కట్టయిన ఫోన్ వంక నమ్మలేనట్లుగా చూస్తూ, నాకన్నా బిజీ వర్కా, ఎవరికి చెప్తున్నారు డాడ్ అని ఒక్క నిమిషం కళ్ళు మూసుకొని ఆలోచిస్తూ ఉన్నాడు ఆరుష్. వాళ్ళ డాడ్ వాళ్ళు రాకపోవడం, హౌస్ కూడా వేరేది తీసుకోవడం ఎందుకు అనుకోగానే తనకు అర్థమైంది తన కోసం ఇంకా నయని కోసం అని. అలా ఎలా మూవ్ అవుతాననుకుంటున్నారు డాడ్ అని ఆలోచిస్తూ ఫోన్ కార్ బానెట్ మీద పెట్టి ఒక్క పంచ్ ఇచ్చాడు ఆ కారుకి. అసలే ఆ హైట్ ఇంకా పర్సనాలిటీ, మామూలుగానే చూడ్డానికి కొంచెం పెద్ద పర్సనాలిటీ అని అనిపిస్తాడు. అలాంటిది కోపానికి ఎర్రగా అయిపోయిన చీక్స్తో హెయిర్ లాంగ్ అవ్వడంతో ముందుకొచ్చేసి చూడ్డానికి బీస్ట్లా భయంకరంగా కనిపించాడు అక్కడ ఉన్న అందరికీ. లాస్యకు ఇంకా భయం వేసి నయనిని కరుచుకుపోయింది. నయని ఇంకా డ్రైవర్ అప్పుడే వెనక ఉన్న చిన్న ఇంటి నుండి బయటకొచ్చిన ఆరుష్ పర్సనల్ హెల్పర్, వాచ్మెన్ ఇంకా వాళ్ళతో వచ్చిన మెయిడ్ మనీ అందరూ అలానే చూస్తూ నుంచున్నారు, ఎవరూ ఏం మాట్లాడకుండా. ఇక నయనికి లోపలికి వెళ్ళాలా ఇక్కడే ఉండాలా అర్థం కాక అలానే గేట్ ముందు నుంచొని ఉంది. ఆరుష్ కొంచెం సేపటికి తనను తాను కంట్రోల్ చేసుకొని పక్కకు చూసేసరికి నయనిని పట్టుకున్న తన వైపు భయంగా చూస్తున్న లాస్యను చూసి పక్కకు చూస్తే అందరూ తన వైపు భయంగా చూస్తూ నుంచొని ఉండటం కనిపించింది. అనవసరంగా ఇక్కడ సీన్ చేయటం ఎందుకు అనుకొని హెయిర్ అంతా సెట్ చేసుకొని లాస్య దగ్గరకు వచ్చి, దా నేను భయపెట్టానా అన్నాడు నవ్వుతూ. అవును కాదు అన్నట్లు రెండు ఊపుతున్న లాస్య దగ్గరకు వచ్చి, సారీ లక్కీ, నేనేదో టెన్షన్లో ఉన్నాను అని చెప్పి ఇంకా రోడ్డు మీద ఎంతసేపు ఉంటాము అనుకొని లోపలికి వెళ్ళారు. మణి ముందు వెళ్ళి హారతి తెస్తే సీరియస్గా చూసి ఏంటి అన్నాడు ఆరుష్. అది రాజేశ్వరి మేడం గారు చేయమన్నారు సార్ అంది మణి.
నానమ్మ మాట అని ఇంకా లాస్య కూడా ఉంది అని సీన్ చేయటం ఎందుకు అనుకొని నార్మల్గా ఉన్నాడతను. మణి కూడా హారతిచ్చి బొట్టు లాస్యకు ఇంకా నయనికు మాత్రం పెట్టి లోపలికి రమ్మంది. ముగ్గురు కుడికాలు పెట్టి లోపలికి వెళ్ళారు. లోపలికి వెళ్ళాక ఆ ఇంటిని చూస్తూ ఉన్నాడు. ఇల్లు డూప్లెక్స్ అయినా రీమోడలింగ్ చేపించారు. కింద ఓపెన్ కిచెన్, హాల్, ఇంకా ఒక వర్క్ ఏరియా, ఇంకా ఒక బెడ్రూమ్ ఉన్నాయి. తన రూమ్ ఎక్కడా అని వెనుక ఉన్న తన పర్సనల్ అసిస్టెంట్ వైపు చూస్తే పైన సార్ అని తీసుకువెళ్ళాడు. పైన కూడా రెండు బెడ్రూమ్లున్నాయి. తన రూమ్లోకి వెళ్ళబోతూ వేరే బెడ్రూమ్ డోర్ ఓపెన్ చేసి చూస్తే అది పిల్లల కోసం అన్నట్లు స్పెషల్గా ఉంది. ఆ పింక్ కలర్ కాంబినేషన్స్, టెడ్డీస్ అన్నీ చూసి సరయు రూమ్ గుర్తుకు రాగానే అది ఏం చేస్తుందో ఇంకా చెప్పుండరు కదా అనుకోగానే బాధగా అనిపించింది ఆరుష్కి. సారీరా, నిన్ను బాధ పెడుతున్నా, కానీ నీ సంతోషం కోసమే చేశాను. ఈరోజు నువ్వు బాధపడినా ఖచ్చితంగా తర్వాత సంతోషంగా ఉంటావు అని నాకు నమ్మకం ఉంది. నీతో లైఫ్ మొత్తం ఉండలేనందుకు నాకు ఎంత బాధగా ఉందో తెలుసా అనుకుంటూ వచ్చే కన్నీళ్లు తుడుచుకుంటూ వెనక్కి తిరిగేసరికి నయని ఇంకా లాస్య ఉన్నారు. వాళ్ళని చూసి ఫేక్ స్మైల్ ఇచ్చి వెనక్కు వెళ్ళబోతే లాస్య ఆపి, నువ్వు మీ గ్రానీ వాళ్ళని మిస్ అవుతున్నావా? ఫీల్ అవ్వకు, గ్రాండ్పా వాళ్ళు తొందరగా వచ్చేస్తారు, నేను మిస్ అవుతున్నా అంది. తను అన్నదానికి మోకాళ్ళ మీద కూర్చొని తనను దగ్గరికి తీసుకొని హగ్ చేసుకొని, హా వచ్చేస్తారు, నువ్వు ఫ్రెష్ అవ్వు, బ్రేక్ఫాస్ట్ చేద్దాం అని చెప్పి నయని వంక ఒకసారి చూసి లోపలికి వెళ్ళిపోయాడు ఆరుష్. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరగబోతుందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.